Hello friends, welcome to my channel. Atithi చాలా అందమైన అణకువ కలిగిన అమ్మాయి. ఆమెకు తండ్రి మాత్రమే ఉంటాడు. తల్లికి క్యాన్సర్ వచ్చి ఐదు సంవత్సరాల క్రితమే చనిపోయింది. అప్పటి నుంచి వారిద్దరూ ఒకరికి ఒకరుగా బ్రతుకుతూ ఉంటారు. ఇద్దరిలో ఎవరికి ఏమాత్రం ఇబ్బంది కలిగినా ఇంకొకరి గుండె విలవిలలాడుతుంది. అతిథి ఒక ప్రముఖ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటుంది. అర్జున్ తన కొలీగ్. ఇద్దరు ఒకే ప్రాజెక్ట్లో వర్క్ చేస్తారు. అర్జున్ ఆమెను చాలా గమనిస్తూ ఉంటాడు. అర్జున్ ఒకరోజు అతిథి దగ్గరకు వచ్చి నీతో మాట్లాడాలని అంటాడు. ఏమిటి చెప్పమని అడుగుతుంది అతిథి. ఇప్పుడు కాదు, లంచ్ అవర్లో క్యాంటీన్లో కలుసుకోమని చెప్పి నేను వెయిట్ చేస్తూ ఉంటానని వెళ్ళిపోతాడు. అతిథి లంచ్ అవర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అర్జున్ ఏమి చెప్తాడా అని ఆలోచిస్తుంది. అతిథి లంచ్ అవర్లో క్యాంటీన్కి వెళ్ళి అర్జున్ ఎక్కడ ఉన్నాడా అని చూసి అతడి టేబుల్ దగ్గరకు వెళ్ళి ఏమిటని అడుగుతుంది. అర్జున్ ముందు కూర్చోమని తర్వాత చెప్తానని అంటాడు. అర్జున్కు కొంచెం టెన్షన్గా ఉంటుంది. అర్జున్, నువ్వు నాకు చాలా నచ్చావు అతిథి. నిన్ను కొద్ది రోజులుగా అబ్జర్వ్ చేస్తున్నాను. నీ నడవడిక నాకు చాలా నచ్చుతుంది. అందరినీ ట్రీట్ చేసే విధానం చాలా బాగుంటుంది అంటాడు. అతిథికి ఏం చెప్పాలో అర్థం కాదు. కొంచెం టైం కావాలని అడుగుతుంది. ఎంత టైం కావాలంటే అంత టైం తీసుకో, కానీ బాగా ఆలోచించి నన్ను పెళ్లి చేసుకుంటానని మాత్రం చెప్పు అని ఆమె చెయ్యి పట్టుకుని నొక్కి వదిలేస్తాడు. అతిథి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి ఆలోచిస్తూనే ఉంటుంది. ఆమెకి పెద్దగా అర్జున్ని కాదనడానికి కారణాలేమీ కనిపించలేదు. అర్జున్ అందగాడు, మంచివాడు, అన్నిటికంటే ఇంపార్టెంట్ తనంటే చాలా ఇష్టపడుతున్నాడు. ఇంకేం కావాలి అనుకుని అర్జున్ లవ్ని యాక్సెప్ట్ చేయాలని అనుకుంటుంది. అర్జున్ వచ్చి అతిథి తండ్రిని కూడా ఒప్పిస్తాడు. అర్జున్ వాళ్ళమ్మ సావిత్రి మాత్రం ఒప్పుకోదు. తనకు ఇంకా చాలా మంచి మంచి సంబంధాలు వస్తున్నాయని, చాలా కట్నం ఇచ్చేవాళ్ళు వస్తున్నారని, ఎవరో ఒకరిని చూసి చాలా ఘనంగా పెళ్లి చేస్తానని అంటుంది. కానీ అర్జున్ అతిథి గురించి చాలా మంచిగా ఎన్నో విధాలుగా నచ్చచెప్పి ఆమె ఆమెను ఒప్పిస్తాడు. ఆమె చాలా సున్నితమైన మనసు కలదని, ఆమెను వివాహం చేసుకుంటే తాను చాలా సంతోషంగా ఉంటానని, అతిథికి తల్లి లేదు గనుక అత్తగారినే తల్లిగా భావించి గౌరవిస్తుందని ఎంతో నచ్చచెప్పి ఆమెను అంగీకరింపచేస్తాడు. కానీ అర్జున్ తల్లి సావిత్రి మాత్రం కొడుకు ముందు ఆమెకు కూడా అతిథి మీద ప్రేమ, జాలి ఉన్నాయని, పెళ్లికి సంతోషంగా ఒప్పుకుంటున్నానని చెప్పి నటిస్తుంది.
అర్జున్కి అతిథికి ఘనంగా పెళ్లి జరుగుతుంది. వారిద్దరి కళ్ళల్లో ఎన్నో ఆశలు కోరికలతో కొత్త జీవితంలో అడుగు పెడతారు. ఇంట్లో అడుగు పెట్టగానే అతిథిని దేవుడి దగ్గర దీపం పెట్టమని చెప్తుంది సావిత్రి. ఆమె అలాగే చేస్తుంది. ఏదో ఒక రోజు ఆ అగ్ని అతిథిని దహిస్తుంది అని సావిత్రి మనసులో అనుకుని నవ్వుకుంటుంది. అతిథిని అడుగు అడుగడుగునా ఏదో ఒక మాటలు అని ఆమెను చిత్రహింసలు గురి చేసి తన కొడుకును వదిలి శాశ్వతంగా పారిపోయేలాగా చెయ్యాలని ఆమె ఆ రోజే అనుకుంటుంది. సావిత్రి అతిథిని ఉద్యోగం మానేసి ఇంట్లోనే ఉండమంటుంది. అతిథికి అది అస్సలు ఇష్టం లేదు. అయినా అత్తగారి మాటకు ఎదురు చెప్పలేక ఆమె ఉద్యోగం మానేస్తుంది. అర్జున్ తన తల్లిని ఏమీ అనలేకపోతాడు. ఉద్యోగమే కదా, మానేస్తేనే మంచిది. వారికి ఆస్తి ఆస్తిపాస్తులకేం లోటు లేదని, ఇంట్లో పని ఉద్యోగం అన్నీ అతిథిని మేనేజ్ చేయలేవని, అలసిపోతావని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతాడు అర్జున్. మరుసటి రోజు నుంచి అతిథికి కష్టాలు మొదలవుతాయి. సావిత్రి కొత్త కోడలని కూడా చూడకుండా అన్ని పనులు అతిథితోనే చేయిస్తుంది. ఆమె పెళ్ళికి ముందు జాబ్ చేయడం వల్ల ఇంటి పనులేమీ రావు. అయినా సరే అత్తగారి నోటికి భయపడి మౌనంగా అన్ని పనులు చేస్తూ ఉండేది అతిథి. సావిత్రి పని మనిషిని కూడా తీసేసింది. ఇల్లు ఊడ్చడం, గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం, ఇస్త్రీ చేయడం, మొక్కలకు నీళ్లు పెట్టడం ఇలా అన్ని పనులు అతిథినే చెయ్యమనేది అత్తగారు. పాపం అతిథికి ఒక్క క్షణమైనా తీరిక ఉండేది కాదు. తెల్లవారుజామున ఐదు అయ్యేసరికి తలుపులు దబదబా బాదేది సావిత్రమ్మ. అతిథి నిద్రలేచి అప్పటి నుంచి చాకరీ చేసి చేసి మళ్ళీ పడక గదికి చేరేసరికి రాత్రి పదకొండు అయ్యేది. పెళ్లికి ముందు అతిథికి తల్లి లేకపోవడం వలన, అతిథి ఆఫీస్కి వెళ్ళడం వలన పనితో అలసిపోతుందని తన తండ్రి వారి దూరపు చుట్టం ఒక ముసలావిడను తీసుకుని వచ్చి ఇంట్లో ఉంచుకుని ఆవిడ చేత అతిథి సంరక్షణ, వంట పని చేయించేవాడు. మిగతా పనులకు పని మనిషి ఉండేది. అందువల్ల అతిథికి ఇంట్లో అన్ని పనులు ఉంటాయని కూడా తెలియదు. రాత్రి అయ్యేసరికి ఆమెకు చాలా అలసటగా ఉండేది. పెళ్లి అయిందన్న మాటే గాని వారిద్దరూ ఒక సినిమాకు గాను షికారుకి గాని వెళ్ళలేదు. ఎప్పుడు చూసినా పని పని. ఎప్పుడైనా బయటకు వెళదామని అర్జున్ అడిగినా తల్లి ముందుగా అతిథి ఎక్కడికి రాదని, ఇంట్లో వంట పని ఉందని, సావిత్రి సావిత్రికి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని, అందువల్ల తాను చెయ్యలేనని చెప్పేసేది. అర్జున్ ఇక ఏమీ అనలేకపోయేవాడు.
అతిథి మౌనంగా అర్జున్ను చూస్తూ ఉండిపోయేది. ఇలా ఒక ఆరు నెలలు గడుస్తాయి. అతిథి జీవితంలో ఏ మార్పు లేదు. అసలు ఆమె మొహంలో కొత్తగా పెళ్ళైన కళే లేదు. ఇంటి పనులతో ఏమి ఎప్పుడూ నీరసంగా చిందరవందర దుస్తులతో ఉండేది. అర్జున్తో కలిసి ఆనందంగా సమయం గడిపి ఎన్ని రోజులైందని ఆమె తనలో తను చాలా బాధపడుతూ ఉంటుంది. ఆమెకు కొన్నిసార్లు చాకరీ కోసమే పెళ్లి చేసుకున్నానేమో అని అనిపించి చాలా బాధ వచ్చేది. అర్జున్ ఒక సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి చాలా సంతోషంగా తనకు ప్రాజెక్ట్ సక్సెస్ అయిందని, కంపెనీ బోనస్ ఇచ్చిందని, తను ఒక వారం రోజులు లీవ్ పెట్టాడని, భార్యతో కలిసి సరదాగా ఎక్కడికైనా వెళ్ళి తిరిగి వద్దామని అనుకుంటాడు. అతిథితో కూడా అదే విషయం చెప్తాడు. అతిథి చాలా సంతోషిస్తుంది. ఒక వారం రోజులైనా తన భర్తతో కలిసి హాయిగా సమయం గడపవచ్చని ఎన్నో ఊహించుకుంటుంది. ఎంతో ఉత్సాహంగా ఆమె ప్రయాణానికి అన్నీ సిద్ధం చేసుకుంటుంది. మరుసటి రోజు సాయంత్రం నాలుగు గంటలకు వారి ట్రైన్. కానీ అనుకోకుండా సావిత్రమ్మకు కడుపులో విపరీతంగా నొప్పి వచ్చి విలవిలలాడుతుంటుంది. ఆమెను వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తానంటాడు అర్జున్. హాస్పిటల్కి ఏమీ అవసరం లేదని, తనకు గ్యాస్ట్రిక్ పెయిన్ వస్తుందని టాబ్లెట్ తెచ్చిపెట్టమని చెబుతుంది. అతిథిని మాత్రం ఎక్కడికి వెళ్ళవద్దని తన పక్కనే ఉండమని అడుగుతుంది సావిత్రి. అర్జున్ టాబ్లెట్ తీసుకువచ్చి అతిథి చేతికిచ్చి తల్లికి వేయమంటాడు. అతిథి మంచినీళ్లు తీసుకువచ్చి టాబ్లెట్ వేస్తుంది అత్తగారికి. అర్జున్ వాళ్ళు వెళ్ళే ట్రైన్ టైం అయిపోతుంది. కానీ సావిత్రమ్మను వదిలి వెళ్ళడం ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు అర్జున్. సావిత్రమ్మ స్పృహ లేనట్టుగా నిద్ర నటిస్తూ ఉంటుంది. అర్జున్ వాళ్ళ ట్రైన్ టైం దాటిపోయిన ఒక గంటకు ఆమె నిద్ర లేస్తుంది. వాళ్ళని చూసి ఊరు వెళ్ళలేదేమని అడుగుతుంది. వాళ్ళిద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకుని ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతారు. సావిత్రమ్మ మాత్రం అయ్యో నా వల్లనే మీరు సరదాగా వెళ్ళి వద్దామనుకున్న ప్రయాణం ఆగిపోయిందని బాధపడుతున్నట్టు నటిస్తుంది. నిజానికి ఆమెకు నొప్పి రావడం అదంతా నటన. కొడుకును కోడల్ని కలిసి ఊరు వెళ్ళనివ్వకుండా ఇంట్లోనే ఉంచడానికి సావి సావిత్రమ్మ వేసిన ప్లాన్ అది. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు సావిత్రి వాళ్ళ ఇంటికి అల్లుడిని కూతుర్ని చూడడానికి అతిథి తండ్రి వస్తాడు. అతడు వచ్చేటప్పుడు అల్లుడి కోసం కూతురి కోసం చాలా తినుబండారాలు, బట్టలను తీసుకువస్తాడు. అతిథి తండ్రికి తాగడానికి మంచినీళ్లు తీసుకువచ్చి ఇచ్చి అతడు అవి తాగుతుండగానే కాఫీ పెట్టి తీసుకువస్తానని లోపలికి వెళుతుంది. సావిత్రమ్మ అతడి ఎదురుగా కూర్చొని ఉంటుంది. ఎలా ఉన్నారని, ఏం చేస్తున్నారని, ఆరోగ్యం సరిగ్గా ఉందా అని కుశల ప్రశ్నలు వేస్తుంది. అతడు వియ్యపురాలికి చాలా నమ్రతతో అన్ని సమాధానాలు చెప్తాడు. ఈలోపు అతిథి కాఫీ తీసుకుని తండ్రి వద్దకు వస్తుంది. అత్తగారు మళ్ళీ ఆమెను లోపలికి వెళ్ళి వంట ప్రయత్నం చేయమంటుంది. ఆమె వంట ముగించేసరికి భోజనాల సమయం అవుతుంది. తండ్రిని అత్తగారు చెప్పకుండా భోజనానికి పిలవాలా వద్దా అనే అనుమానంతో అతిథి అత్తగారిని మౌనంగా చూస్తుంటుంది. అప్పుడు సావిత్రి అతడిని భోజనం చేయమని చెప్తుంది. అతడు ముందు వద్దని, పని ఉంది వెళ్ళిపోతానని అంటాడు. కానీ అతిథి బలవంతం మీద భోజనం చేస్తాడు. సావిత్రి అతిథికి తన తండ్రి కలిసి మాట్లాడుకునే సమయం అస్సలు ఇవ్వదు. అతడు ఉన్నంతసేపు అతిథికి ఏదో ఒక పని చెప్తూనే ఉంటుంది. సాయంత్రం అల్లుడు వచ్చాక కలిసి మాట్లాడి రాత్రికి ఉండి ఉదయాన్నే వెళ్ళమని ఎంత చెప్పినా కూతురి ఇంట్లో ఉండడం బాగోదని వెళ్ళిపోయాడు. తండ్రి వెళ్ళిపోయేటప్పుడు అతిథికి దుఃఖంతో కళ్ళ వెమ్మట నీళ్లు ఆగలేదు. తర్వాత కొద్ది రోజులకు అర్జున్ ఆఫీస్ పని మీద టూర్కి వెళ్ళాల్సి వస్తుంది. తను రావడానికి ఒక వారం రోజులు పడుతుందని, పని అయిపోతే ఇంకా తొందరగా రావడానికి ప్రయత్నిస్తానని అతిథికి చెప్పి వెళ్ళిపోతాడు. అతిథి ఒంటరిదాన్ని అయిపోయానని చాలా బాధపడుతుంది. అత్తగారిలో మాత్రం ఎటువంటి మార్పు రాదు. ఆమె ఎప్పటిలాగా పనిభారం మొత్తం అతిథి పైన వేసి ఆమె మాత్రం ఒళ్ళు కదల్చకుండా విశ్రాంతి తీసుకునేది. ఒకరోజు సడన్గా అతిథికి కాల్ వస్తుంది. అతిథి వాళ్ళ నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చిందని, హాస్పిటల్లో జాయిన్ చేశారని, వెంటనే రమ్మని. ఆమెకు ఆ విషయం వినగానే కాళ్ళు చేతులు ఆడలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే అత్తగారి దగ్గరకు పరిగెత్తుతుంది. అత్తగారికి విషయం చెప్పి తను అర్జెంటుగా వెళ్ళాలని, తన తండ్రిని చూడాలని అడిగింది. అత్తగారు ఏమీ వెళ్ళనవసరం లేదని, అతడి దగ్గర తన స్నేహితులు ఉన్నారు కదా వారు చూసుకుంటారని, తను ప్రయాసపడి వెళ్ళినా చేసేది ఏమీ లేదు కాబట్టి వెళ్ళనక్కర్లేదు, ఇంట్లోనే ఉండమని చెప్పేస్తుంది. స్వాతికి చాలా బాధ అనిపిస్తుంది. తన కన్నతండ్రి ఆరోగ్యం అంత ఆందోళనకరంగా ఉన్నప్పుడు కూడా తన అత్తగారు తనకు ఆంక్షలు పెడుతున్నందుకు ఆమె ఆ ఏమీ చెయ్యలేక అత్తగారి మాట కాదని వెళ్తే అర్జున్ ఏమంటాడో అని ఆమె చాలా ఏడుస్తుంది. ఆమెకు తండ్రి ఆరోగ్యం కుదుట పడిందని ఫోన్ వచ్చేంత వరకు టెన్షన్ పడుతూనే ఉంది. తన పుట్టింటి నుండి ఉన్న ఒకే ఒక్క బంధం తన తండ్రి. అతడిని కాపాడమని ఎన్నో దేవుళ్లకు మనసులోనే మొక్కుకుంటుంది. తరువాతి రోజు ఉదయం అతడి ఆరోగ్యం ఇప్పుడు బాగుపడిందని, రెండు రోజులలో డిశ్చార్జ్ చేస్తారని స్నేహితులు ఆమెకు ఫోన్ చేసి చెప్పారు.
ఆమె అప్పటి వరకు పచ్చి మంచినీళ్ళైనా ముట్టలేదు. ఒక్కసారి తన తండ్రితో మాట్లాడించమని కోరింది. తన తండ్రి మాట్లాడే పరిస్థితిలో లేడు అని ఉన్నా సరే ఆమె వెళ్ళలేకపోయినందుకు అతడికి క్షమాపణలు చెప్పుకోవాలనుకుంది అతిథి. కానీ ఇప్పుడే మాట్లాడించడం వీలు పడదని, అతడు ఇంకా ఐసీయూలోనే ఉన్నాడని వారు చెప్పారు. సరే అని అతిథి ఫోన్ పెట్టేసి దేవుడి దగ్గరకు వెళ్ళి తన తండ్రిని కాపాడినందుకు ఆ భగవంతుడికి నమస్కరిస్తుంది. ఒకరోజు ఉదయం సావిత్రి చెల్లి కళ్యాణి వాళ్ళ ఇంటికి వస్తుంది. సావిత్రి చెల్లెల్ని చూసి చాలా చాలా సంతోషిస్తుంది. ఈ మధ్య అస్సలు రావడం లేదే అని, ఈ అక్క మీద ప్రేమ తగ్గిపోయిందని సావిత్రమ్మ చిరుకోపం చిరుకోపం నటిస్తుంది. దానికి కళ్యాణి ఈ మధ్య తన అత్తగారికి ఆరోగ్యం పాడైందని, అందువల్ల తను ఎక్కడికి వెళ్ళడం కుదరలేదు అని చెప్పి అక్కనే తన దగ్గరికి రావచ్చు కదా అని అడుగుతుంది కళ్యాణి. దానికి సావిత్రి ఈ మధ్య తనకు కాళ్ళ నొప్పులు ఎక్కువయ్యాయని, ఎక్కువ దూరం నడవడం, బస్సులు ఆటోలు ఎక్కడం తన వల్ల కావడం లేదని, అందుకే రాలేదని చెప్తుంది. కళ్యాణి కొత్త కోడలు ఎలా ఉందని అడుగుతుంది. వెంటనే సావిత్రమ్మ కళ్యాణిని పిలిచి తన చెల్లెల్ని చూపించి పరిచయం చేసి వారిద్దరికీ కాఫీ ఇచ్చి వంట ఏర్పాట్లు చేయమని చెప్తుంది. అతిథి వంట పని పూర్తి చేసి వచ్చి చెప్తుంది వంట అయిందని, వారిద్దరూ వస్తే వడ్డిస్తానని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. వారిద్దరూ వచ్చాక వడ్డించి తను కూడా తిని వెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది. అక్క చెల్లెళ్ళిద్దరూ కలిసి గదిలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటారు. కళ్యాణి అడుగుతుంది అక్కని, కోడలి విషయంలో ఏం చేద్దాం అనుకుంటున్నావని. అప్పుడు సావిత్రమ్మ చిన్న గొంతుతో తన కోడల్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతుందో చెప్పి అతిథి తొందరలోనే తన కొడుకుని వదిలి వెళ్ళిపోతుందని చాలా ధీమాగా చెప్తుంది. ఆ తరువాత ఎక్కువ కట్నం ఇచ్చే అమ్మాయిని చూసి అర్జున్కి పెళ్లి చేస్తానని కూడా చెప్తుంది. మధ్యాహ్నం టిఫిన్ ఏం చేయాలో అడుగుదామని వచ్చిన అతిథికి ఈ మాటలు చెవిన పడతాయి. అతిథి నిర్ఘాంతపోతుంది. అత్తగారు తన పట్ల ఎంత దారుణంగా ప్రవర్తించడానికి కారణం ఆమె కట్నం తక్కువ తెచ్చుకోవడమా? అసలు మనుషులకు విలువ లేదా? కట్నాలకు డబ్బులకు మాత్రమే విలువ ఇస్తారా అని చాలా చాలా బాధపడుతుంది. తన పట్ల ఇంత మోసపూరితంగా కుట్ర చేయాలనుకున్న అత్తగారిని ఎలాగైనా మార్చాలనుకుంటుంది. అతిథి ఏ విధంగా చేస్తే అత్తగారు మారుతుందా అని ఆలోచిస్తుంది. తరువాత రోజు కళ్యాణి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అతిథి వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. సడన్గా గట్టిగా అరుస్తుంది అతిథి. అత్తగారు కంగారు పడి వంటగదిలోకి వెళ్ళేసరికి అతిథి క్రింద పడి లేవడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. సావిత్రమ్మ వెంటనే లోపలికి వెళ్ళి అతిథిని సాయం పట్టి పైకి లేపి తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోపెడుతుంది. ఎలా పడిపోయిందని అడిగితే అతిథి క్రింద నూనె ఒలికిందని, ముందు వంట పని ముగించి తరువాత శుభ్రం చేద్దామని అనుకుని మర్చిపోయి దానిపైన కాలు వేయడం వల్ల జారిపోయానని చెప్తుంది. తనకు కాలు చాలా నొప్పి వస్తుందని, లేవలేనని, వంట పని సగంలో ఉంది, అత్తగారిని పూర్తి చేయమని అడుగుతుంది అతిథి. సరే అని అత్తగారు వంటగదిలోకి వెళుతుంది. చాలా రోజుల నుంచి వంటగదిలోకి వెళ్ళకపోవడం వల్ల ఆమెకు ఎక్కడ ఏమి ఉన్నాయో కూడా మర్చిపోయింది. ఎలాగోలా కష్టపడి వంట పూర్తి చేస్తుంది సావిత్రమ్మ. అతిథిని తినడానికి రమ్మంటుంది. కానీ అతిథి తాను లేవలేనని, కాలు బాగా నొప్పిగా ఉందని చెప్తుంది. తనకు భోజనం వద్దని అంటుంది. కానీ ఆమెకు లోపల చాలా ఆకలి ఉంటుంది. సావిత్రమ్మ అతిథిని చూసి జాలి పడుతుంది. తానే స్వయంగా భోజనం తీసుకువచ్చి తినిపిస్తుంది. అతిథికి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. తన తల్లి గుర్తొస్తుంది. అతిథికి కొద్ది రోజులకు కాలు బాగవుతుంది. అప్పటి వరకు ఇంట్లో పనులన్నీ పాపం సావిత్రమ్మే చేస్తుంది. అతిథి చాలా బాధపడుతూ ఉంటుంది. తను కొంచెం చూసుకొని ఆ రోజు అడుగు వేసి ఉంటే తన కాలుకి గాయం అయ్యేది కాదని, అత్తగారిని కష్టపెట్టకుండా ఉండేదాన్ని అని బాధపడుతుంది. ఒకరోజు సావిత్రమ్మకు నడుములో చాలా నొప్పి వస్తుంది. అతిథి కంగారు పడి ఆవిడను డాక్టర్ దగ్గరకు తీసుకువెళుతుంది. అర్జున్ ఆఫీస్ నుంచి వస్తాడు. డాక్టర్ సావిత్రమ్మను చెకప్ చేసి ఎక్స్రే స్కానింగ్ చేసి ఒక కిడ్నీ బాగా పాడైందని, మార్చకపోతే ప్రాణానికి ప్రమాదమని చెప్తాడు. సావిత్రమ్మకు ఈ విషయం చెప్పవద్దని చెప్తారు డాక్టర్. ఆమెకు కిడ్నీ రీప్లేస్ చేయాలని ఎవరైనా డోనర్ని చూసుకోమని చెప్తారు. అర్జున్ ఎంత వెతికినా ఎక్కడ ట్రై చేసినా కిడ్నీ డోనర్ దొరకరు. పోనీ తను ఇద్దామని అతడిది సావిత్రమ్మకు సూట్ అవుతుందేమోనని చెక్ చేయమని డాక్టర్ని అడుగుతాడు. కానీ అతడిది సావిత్రమ్మది బ్లడ్ గ్రూప్ వేరు కావడం వల్ల అది సావిత్రమ్మకు సూట్ కాలేదు. అర్జున్ చాలా టెన్షన్ పడతాడు. సావిత్రమ్మ హాస్పిటల్లోనే ఉంటుంది. ఆమె నొప్పితో చాలా విలవిలలాడుతుంది. అతిథికి ఆమెను చూసి చాలా జాలి వేస్తుంది. అతిథి తను కిడ్నీ ఇవ్వడానికి సిద్ధపడుతుంది. తన కిడ్నీ అత్తగారికి సరిపోతుందా చెక్ చేయమని డాక్టర్ను కోరుతుంది. డాక్టర్ అతిథిని చెక్ చేసి అతిథి blood group Savitramma blood group ఒక్కటేనని, ఆమె కిడ్నీ తీసి ఈమెకు ఫిక్స్ చేయొచ్చని చెప్తాడు. కానీ అతిథికి జీవితాంతం ఒకటే కిడ్నీ ఉంటుందని, దానిని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్తారు.
అతిథి తనకేమీ పర్వాలేదని, అత్తగారి ఆరోగ్యం తనకు చాలా ముఖ్యమని, తనకు తల్లి అయినా అత్తగారైనా ఆవిడేనని చెప్తుంది డాక్టర్తో. డాక్టర్ అలాగే అని ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్ అయి కోలుకున్న సావిత్రమ్మ తన ప్రాణాలను పణంగా పెట్టి మరీ అత్తగారికి కిడ్నీ దానం చేసిన కోడలిని చూసి చాలా సిగ్గుపడుతుంది. కోడలికి క్షమాపణ చెప్తుంది. తను మరో జన్మ అంటూ ఉంటే అతిథి తనకు కూతురుగా పుట్టాలని భగవంతుడిని కోరుకుంటుంది. తరువాత వాళ్ళిద్దరూ తల్లి కూతుళ్ళలాగా జీవితకాలం కలిసిమెలిసి ఎంతో ఆనందంగా జీవిస్తారు. కథ సమాప్తమండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much.